60 సంవత్సరాల క్రితం ఇక్కడ చిట్టి గారైన ఒక సాధువు భక్తులు ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు కల్లో కనిపించి Jangareddygudem గ్రామానికి ఉత్తరముగా 7 కొండలు ఉంటాయి. ఈ 7 కొండల్లో ఒక కొండ మీద స్వామివారి యొక్క పాదాలు కనిపిస్తాయని చెప్పి ఆ పాదాలు వెలిసిన చోట ఆలయాన్ని నిర్మించమని, భక్తుల యొక్క కోరికలు తీరుస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి వారు స్వప్నంలో చెప్పగా ఆ ప్రకారం చిట్టి గారు అన్వేషించగా Jangareddygudem గ్రామానికి ఉత్తరంగా గల ఈ 7 కొండల్లో మనం ఇప్పుడు స్వామివారి యొక్క ఆలయం ఉన్న 6వ కొండ మీద ఒక శిల మీద స్వామివారి యొక్క పాదాల గుర్తు చూడటం జరిగింది. ఆ పాదాల గుర్తులు ఉన్న చోట ఆయన ఒక చిన్న శిల్పాన్ని తయారు చేసి ఒక మందిరాన్ని నిర్మించడం జరిగింది. సుమారుగా ఒక 60 సంవత్సరాల పాటు ఆలయంలోనే పూజలు జరిగినాయి. ప్రతి శనివారం భక్తులు రావటము, పూజలు చేయటము, వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరటంతో క్రమేణా ఈ ఆలయం ప్రాచుర్యంలోనికి రావటం జరిగింది.